హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మీ సపోర్ట్ వల్లే నేను ముందుకైతే వచ్చానండి. అందుకని మేము ముందుకైతే వచ్చి మీతో మాట్లాడదామని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఏంటితో కూడా చెప్తానండి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఇప్పుడు మీ దాకా అంటే మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటిదనేది చెప్తానండి. వాచింగ్ టైం అయితే అయిపోయిందండి. నా వీడియోలోకి వాచింగ్ టైం కావాలి కదా. వాచింగ్ టైం అయితే నాలుగు వేల గంటలు వాచింగ్ టైం అయితే అయిపోయిందా ఇక కదండి. నాలుగు వేల వాచింగ్ నాలుగు వేల గంటలు అంతేనండి, నాలుగు వేల గంటలు వాచింగ్ టైం అయితే అయిపోయింది. ఆ సంతోషం మీతో షేర్ చేసుకుందని చెప్పి మీ ముందుకు వచ్చానండి. నేను కూడా యూట్యూబ్లోకి అంటే యూట్యూబ్లోకి వచ్చి సక్సెస్ అయ్యానని సంతోషంతో మీ ముందుకైతే వచ్చి చెబుతున్నానండి. యూట్యూబ్ మొదలుపెట్టాను. మొదలుపెట్టినాక అంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటా ముందుకైతే వస్తా ఉన్నాను వస్తా ఉన్నాను. ఇప్పుడైతే నాలుగు వేల గంటలు అయితే వాచింగ్ టైం కూడా నిండిపోయింది. మనకి యూట్యూబ్ నుంచి ఇంకా పిన్ను రావాలండి. పిన్ను కోడ్ అనేది వచ్చిందంట. ఆ పిన్ను కోడ్ రావాలి. ఆ పిన్ను కోడ్ వచ్చినాక మనకి డాలర్లు నిండాలి. డాలర్లు నిండినాక అప్పుడు మన చేతికి అమౌంట్ వచ్చేది. ఇక మనకి పిన్ వచ్చినాక కూడా మీతో షేర్ చేసుకుంటానండి వీడియో అనేది. నాకు కూడా పిన్ వచ్చిందండి అని చెప్పి యూట్యూబ్ నుంచి పిన్ వచ్చిందని చెప్పి మీతో షేర్ చేసుకుంటాను. ఆ రోజులు కూడా రావాలని, తొందరగా రావాలని కోరుకుంటున్నాను నేను. వాచింగ్ టైం కూడా అలానే వచ్చింది. తొందర అంటే తొందర ఏం కాదండి, చాలా ఆటకు వచ్చింది వాచింగ్ టైం. కాకపోతే నేనేంటంటే వీడియోస్ అనేది చేసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాను. అంటే సక్సెస్ అయ్యే రోజుకి నేను సక్సెస్ అవుతాలే అన్న సక్సెస్తోనే ముందుకు నడుస్తూ ఉన్నానండి. ఏదో ఒక రోజు నాకు సక్సెస్ వచ్చిందిలే, నేను ముందుకు నడవగలుగుతాను అని అని ఓపికగా ముందుకు నడుస్తా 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 ఇప్పుడు ఇక్కడ వచ్చి ఆగానండి. ఆగటం కూడా ఏం ఆగలేదు, నడుస్తానే ఉంటాను. ఆగటం మటుకు అస్సలు ఆగనండి. ఒక్కొక్క వీడియో తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. మీరు సపోర్ట్ ఇస్తానే ఉంటారు, నేను వస్తానే ఉంటాను. కామెంట్ల ద్వారా చెప్తూ ఉంటారు కదా. ఇక అదండి. ఇంకొక విషయం ఏంటిదంటే వీడియోలు చూసి కామెంట్లు అంటే వీడియోలో చూసి కామెంట్లు పెడతారు కదా, అలా కాకుండా మామూలుగా మాకు తెలిసిన వాళ్ళు కానీ పక్కలం కానీ వాళ్ళైనా సరే వీడియోస్ బాగుంటున్నాయి బాగుంటున్నాయి వీడియోస్ చెయ్యి బాగున్నాయి, ఇంకా బాగా చెయ్యి ఇంకా బాగా చెయ్యి అని చెప్పి బాగా అంటే చెప్తున్నారనమాట. ఇలా చెయ్యి అలా చెయ్యి అని కూడా చెప్తున్నారండి. చాలా చాలా ధన్యవాదాలండి మీ అందరికి కూడా. అంటే ఒక నేను యూట్యూబ్లోకి వచ్చి వీడియోస్ అనేవి చేస్తున్నాను కదా, నచ్చుతున్నాయో నచ్చట్లేదు అన్న కొంచెం ఉండేది నాకు. అంటే జనానికి నచ్చుతున్నాయో నచ్చట్లేదు అని నాకు కొంచెం అనిపించేది. కానీ జనం చూసి ఇంకా మాకు తెలిసిన వాళ్ళు చెప్పా కదా పక్కలమ్మట ఇట్లా తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ కలిసి వాళ్ళు కనపడ్డప్పుడల్లా వీడియోస్ బాగుంటున్నాయి రమా, బాగుది బాగుంటున్నాయి వీడియోస్ అంతే తీసుకుంటా వెళ్ళిపో, నీకు ఏం ఇబ్బంది లేదు, ఇవాళ కాకపోతే రేపు సక్సెస్ అవుతావు అని అని చెబుతున్నారండి. నిజంగా చా నాకైతే భలే ఆనందం అనిపిస్తుంది. నన్ను అంటే నా వీడియో చూసి కూడా నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారా అని నాకు అప్పుడు అనిపించిందండి. నాకు అప్పుడు దాకా నా వీడియో చూస్తున్నారో చూస్తలేదో అన్న కొంచెం ఫీలింగ్ అని ఉండేది, నచ్చుతున్నాయో నచ్చట్లేదో అని అనిపించేది. మళ్ళీ అనిపించేదండి నేను అనేది ఒక పని ఎంచుకున్నాను, ఇది కూడా నాకు ఒక జాబ్ లాంటిదేనండి. యూట్యూబ్ అనేది ఒక జాబ్ లాంటిది. మనం టయానికి పని కట్టెళ్తున్నామో అలానే ఒక వీడియో తీసి టయానికి మనం యూట్యూబ్లో వీడియో అనేది పెట్టాలండి. వీడియో పెట్టుకుంటే వెళ్ళిపోవాలి, అప్పుడే కదండి మన సక్సెస్ అనేది ముందుకు వచ్చేది. మనం దానికి వీడియో తీసుకోవాలి, వీడియో ఎలా వచ్చిందో చూసుకోవాలి, ఎడిటింగ్ చూసుకోవాలి, డబ్బింగ్ మాట్లాడుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఒక వీడియో మీ యూట్యూబ్లోకి వస్తుందంటే సారీ అండి, వీడియో అనేది ఎంత కష్టపడితే యూట్యూబ్లోకి వస్తుందో తెలుసా అండి. యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలిసిద్దండి ఆ కష్టం అనేది. నిజంగా చాలా కష్టం అండి. యూట్యూబ్ అంటే ఏమైందా వీడియో తీసి పెట్టేయటం అనుకుంటారు, అంత అంత ఈజీ కాదండి యూట్యూబ్ అంటే, చాలా కష్టము. అది ఎంత కష్టపడితేనో. కాకపోతే ఏంటంటే ఎండ్లోకి వెళ్ళకుండా మనం ఇంట్లో ఉండి వీడియో తీసి ఎడిటింగ్ చేసుకొని అది మనం యూట్యూబ్లో పెడతాం కాబట్టి ఆ ఏముందిలే అనుకుంటారు. కానీ దీనికి పని పెట్టాలండి. దీనికి పని పెట్టాలంటే ఇది పనిచేయదు. ముందు ఒక్కొక్క రోజు అండి నిజంగా వీడియోలు తీసి తీసి నాకు సక్సెస్ అనేది రాక కొంచెం కోపంగా కూడా వచ్చేసేది. అంత అబ్బా ఈ వీడియోలు నాకు అవసరమా అని కూడా నాకు అన్న రోజులు కూడా ఉండేయండి. కానీ నాకు నేనే చెప్పుకునేదాన్ని మళ్ళీ ఏంటిదంటే ఆ వీడియోలు తీసుకుంటా వెళ్ళిపో తీసుకుంటా ఉండాలి, తీసుకుంటా ఉంటేనే మనకి ఏదో ఒక రోజు సక్సెస్ వచ్చిద్ది. మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్ళిపోవాలి జీవితంలో అని చెప్పి నేనైతే ఇక స్టార్ట్ చేసి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి ముందుకైతే వస్తున్నాను. నచ్చినాయో నచ్చలేదో నచ్చిన వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు, నచ్చిన వాళ్ళు ఇలా చేయండి అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు, బయట చెబుతున్నారు ఇలా తీయి ఇలా తీయి అని చెబుతున్నారు, వీడియోస్ చాలా బాగుంటున్నాయి అని చెబుతున్నారు. నాకు అదే కావాలండి, అంతకు మించి ఇంకేం వద్దు. చక్కగా ఇలా తీసుకో ఇలా తీసుకో అని చెబుతున్నారు, వీడియోస్ బాగుంటే చాలా బాగుంటున్నాయి రమ్మా అని చెబుతున్నారు. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇంకొక విషయం అండి, మీకు ఈ మధ్య నేను బస్సులో వెళ్తా, స్కూల్ బస్సులో వెళ్ళానండి. ఆహా పల్లెటూరు వెళ్తుంటే మా బాధలు చూడండి బస్సులు లేక అని చెప్పి ఒక వీడియో పెట్టాను మీకు ఫంక్షన్కి వెళ్తా. ఆ వీడియో బస్సు కోసం కూర్చుంటే మా అమ్మాయి వాళ్ళ స్కూల్ బస్సు వచ్చింది, అయితే ఎక్కానండి. ఎక్కంగానే పిల్లలందరూ లేదండి, పక్కా పల్లెటూరు ఆంటీ అని కేకలు పెట్టారండి. నిజంగా పెద్ద సక్సెస్ వచ్చినా నాకు అంత ఆనందం ఉండదేమో కానీ నాకు అసలు వాళ్ళందరూ అలా పిలిచి ఆంటీ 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 అని పిలిస్తే పిలిచి చక్కగా కూర్చోండి అంటే కూర్చోండి ఆంటీ అని బస్సులో కూర్చోబెట్టి, ఆంటీ మీ ఆ వీడియోలన్నీ మేము చూస్తామంటీ, మీ వీడియోలు మొత్తం మేము చూస్తాము అని చెబుతున్నారండి. నిజంగా అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. అంటే నేను యూట్యూబ్లోకి వచ్చి వీడియోలు పెడుతుంటేనే కదండి పిల్లలు చూసి నేను మా అమ్మాయి బ పిల్లల బస్సు ఎక్కంగానే ఆంటీ పక్కా పల్లెటూరు ఆంటీ అని నన్ను గుర్తుపట్టగలిగారు. అవునా కదా చెప్పండి? నేను వీడియో చేయబట్టే కదా, లేకపోతే నేను ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. అవునా కదండి? నాకైతే అంతే అనిపించింది నిజంగా అండి. వాళ్ళందరూ బస్సు ఎక్కంగానే అలా అరిచేసరికి భలే సంతోషం అనిపించింది నిజంగా అండి. ఏమో తెలీదు, అదొక తెలియని ఆనందం అనిపించింది. నేను వీడియోలో కూడా పెట్టాను, పక్కా పల్లెటూరు ఆంటీ అని నన్ను పిలిచారండి, నన్ను గుర్తుపట్టారు పిల్లలు, నా వీడియో చూస్తారు అని చెప్పి కూడా నేను వీడియో పెట్టాను. చాలా సంతోషం అనిపించింది ఆ రోజు నిజంగా అండి. పెద్ద సక్సెస్ వచ్చిన అంత ఆనందం పడినేమో కానీ ఈ రోజున మటుకి ఆ రోజున మటుకి చాలా సంతోషపడ్డాను. పిల్లలతో సరదాగా ఉన్నాను, వీడియో కూడా తీసుకున్నాను. ఎప్పటికీ నాకు గుర్తుండిపోవాలి ఈ పిల్లలు అని చెప్పి నేను వీడియో కూడా తీసుకున్నానండి. ఆ వీడియోలో కూడా మీకు షేర్ చేశాను. పిల్లల్ని స్కూల్ బస్ ఎక్కానండి, పిల్లలందరూ నా వీడియోలు చూస్తారంటండి, అందుకే నేను వీడియో తీసి మళ్ళీ మీకు షేర్ చేస్తున్నానని చెప్పి కూడా చెప్పాను. చాలా సంతోషం అనిపించిందండి నిజంగా, చాలా చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలందరూ, పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదండి, ఆ ఫీలింగ్ వచ్చింది నాకు. ఇక అదండి. ఇక పూజల వీడియోలు కూడా పెడతా ఉంటాను కదా, పూజలు చేసే కానీ, దేవుళ్ళని చదవటం కానీ, పూలు పెడతాం కానీ, దీపారాధన చేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాను. వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఆ వీడియోలు కూడా చాలామందికి నచ్చుతున్నాయండి, చాలా బాగుంటున్నాయి రమ్మా, పూజ పూజ బాగా చేస్తున్నావు, పూజ అంటే పూజ వీడియోలు కూడా చేస్తున్నావు కదా, చాలా బాగుంటున్నాయి, ఇలా చేసుకుంటా ముందుకు వెళ్ళిపో అని చెప్పి అంటున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా అంతకన్నా ఎక్కువ మాట్లాడలేనండి. ఇంకొక విషయం ఏంటిదంటే, యూట్యూబ్లోకి అయితే ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా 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 ఇప్పుడు సక్సెస్తో మీ ముందుకైతే వచ్చానండి. మీ ముందు నిలబడి నేను మాట్లాడగలుగుతున్నాను. అలాగే జీవితంలో చాలా కష్టాలు పడ్డాము, చాలా చాలా పడ్డాము. కాకుంటే నా గురించి తెలిసిన వాళ్ళు మా అంటే మా అమ్మగారు ఇంటికాడ ఉంటారు కదండి, మా చుట్టుపక్కల మా ఊర్లో వాళ్ళకైతే మా గురించి తెలుసు, మేము కష్టపడ్డామా కష్టపడలేదనేది మా ఊరు వాళ్ళకి తెలుసు. నేను అత్తగారింటికి వచ్చినాక అత్తగారింటికాడ మేము ఎన్ని కష్టాలు పడ్డాము మా అత్తగారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుసు. నా గురించి తెలియని వాళ్ళు అనుకోవచ్చు, ఇవాళ అబ్బా ఏముందిలే ఆమె కష్టపడింది అని అనుకోవచ్చు. మీరన్నా మీరు అనుకున్నంత ఈజీ కాదండి జీవితంలో ముందుకు రావటం. ఎవరు నేను అంటే ఆ ఏముందిలే అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను, జీవితంలో సక్సెస్గా ముందుకు రావాలంటే అంత ఈజీ కాదండి. ఎంతో కష్టపడితే కానీ ముందుకు రాగలుగుతాము, లేకుంటే ముందుకు రాలేమండి. చాలా కష్టపడాలి. అలానే జీవితంలో చాలా చూసాము, మేము చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడ్డాము. కష్టాలు పడ్డాక కూడా పెళ్ళైనాక కూడా పెళ్ళైనాక కూడా కష్టపడ్డామండి. పెళ్ళైనా కూడా కష్టపడ్డాము. పిల్లలు పుట్టి కొంచెం అలా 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 తక్కువ నిలదొక్కుంటూ నిలదొక్కుంటూ ఇప్పుడు ఈ స్థాయిలో ఉండిపోయాము. ఇక అదండి, కష్టాలు పడకుండా ఎవరూ ముందుకు రాము. కష్టాలు పడుకుంటానే ఆ అనుభవంతోనే ముందుకు రాగలుగుతాం. అవునా కాదా చెప్పండి? నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు అర్థమైద్ది, లేకుంటే నాకు అర్థం కాదు. మీరేమనుకుంటున్నారో నాకు అర్థం కాదు కాబట్టి నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
ఎవరైనా కష్టపడందే ముందుకు రాలేము, కష్టపడితేనే ముందుకు వస్తామండి. అదండి.
మామయ్య గారు కూడా చనిపోయారండి. మామయ్య గారు కూడా చనిపోయి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. మా అత్తగారు కూడా బాగుందండి. మా మరిది కూడా బాగానే ఉన్నాడు. అంటే మా అత్తగారింటికి వచ్చి నాకు కూడా కష్టాలు పడ్డామండి అని చెప్పాను కదండి. అయితే ఇప్పుడు వచ్చేసి మా ఆయన మందుల షాపులో గుమస్తా అని చెప్పాను, మీకు వీడియోలు చెప్తానే ఉన్నాను. మా మరిది వచ్చేసేమో వ్యవసాయం చేస్తాడండి. మీకు వీడియోలు కూడా షేర్ చేశాను కదా, మా మరిది వాళ్ళ ఎద్దులండి అరక కూడా అని చెప్పి వీడియోలో కూడా షేర్ చేస్తానే ఉంటాను, చూస్తూనే ఉంటారు. మా మరిదేమో వ్యవసాయం చేస్తుంటాడు, మా ఆయనేమో మందుల షాపులో గుమస్తా అండి. మా అత్తగారు బాగుంది, మా మరిది బాగున్నారు, మేము బాగున్నాము.
ఇంకోసారి చెబుతున్నాను, నేను పుట్టి పెరిగిన మా ఊళ్ళోనైతే నా గురించి అందరికీ తెలుసు, తెలియదు అనేది ఎవ్వరికి లేదు, నా గురించి అందరికీ తెలుసు. మేము చిన్నప్పటి నుంచి మా అక్క కానీ మా అమ్మ కానీ నేను కానీ ఎంత కష్టపడ్డామో వాళ్ళందరికీ తెలుసు అండి. మా నాన్న అంటారా, మా నాన్న ఫుల్గా తాగేసి అసలు ఇంట్లో రూపాయి ఇచ్చేటోడు కాదు. మేము రోజు పనికి వెళ్ళి వచ్చి చేసుకుంటేనే మాకు ఇంట్లో గడిచేది.
వెళ్ళి కష్టపడి
అలానే బెరగొడ్డు కూడా ఉండేవి, బెరగొడ్డు కా బెరగొడ్డుకు మేత అని పొలం అని చాలా కష్టపడ్డామండి, చాలా చేసాము. కా చాలా చేసి చాలా ఇప్పుడు దాకా ఇక్కడికి వచ్చేసామన్నమాట. అంత కష్టపడి ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నామండి. భగవంతుడు ఆశీస్సుల వల్లే మేము ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నామనే మేము అనుకుంటున్నాం. మా అక్క అయినా నేనైనా భగవంతుడు ఆశీస్సుల వల్లే మేము ఈ స్థాయిలో ఉన్నామండి. ఇక అంతే. మా అమ్మ కూడా ఇప్పుడు బాగానే ఉంది. నాన్నగారు అయితే లేడండి, చనిపోయాడు. నా ఇక నాన్నైతే ఇప్పుడు లేడు, అమ్మ అయితే ఒక్కతే ఉంటుంది.
కాదండి.
అమ్మ కూడా హ్యాపీ, అమ్మ కూడా బాగుంది, అక్క బాగుంది, నేను బాగున్నాను. కష్టాలు పడి పడి ఇప్పుడు దాకా వచ్చామని చెప్పా కదా, మేమందరం బాగున్నామండి, చాలా సంతోషంగా ఉన్నాము. ఆ భగవంతుడు ఆశీస్సులు మా అందరం ఉండబట్టే ఇవాళ హ్యాపీగా మీ ముందు మాట్లాడగలుగుతున్నాను. సక్సెస్తో సక్సెస్ ఉండబట్టే ఆ సక్సెస్తో మీ ముందు ఉండి మాట్లాడగలుగుతున్నానండి. ఇంకంతకుమించి ఇంకేం లేదు. మళ్ళీ మళ్ళీ మాట్లాడండి సోది అవుతున్నాను అనుకుంటారు. ఇంకంతేనండి. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు అందరూ నన్ను దీవించాలండి. ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా, వీడియోలు తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. బాయ్ అండి.